బేతంచెర్ల పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం నిర్వహించారు. ఆదివారం బేతంచెర్ల పట్టణ BJP అధ్యక్షుడు అశ్వత్ నారాయణ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డోన్ అసెంబ్లీ కన్వీనర్ వెంకటరమణ హాజరయ్యారు. స్థానిక BJP నేతలతో కలిసి భారతీయ జనతా పార్టీ జెండాను ఆవిష్కరించారు. ప్రధాని మోడీ నాయకత్వంలో భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉందని, మండలంలో BJP పార్టీ బలోపేతం కోసం ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాలని సూచించారు. ప్రధాని మోడీ నాయకత్వంలో ప్రపంచ దేశాలు నేడు భారతదేశం వైపు చూస్తున్నాయని, BJP శ్రేణులతో కలిసి ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించామని పట్టణ BJP అధ్యక్షుడు అశ్వత్ నారాయణ అన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం. మన దేశానికి స్వాతంత్రం రాకముందు కాంగ్రెస్ నేతృత్వంలో మనము అందరము దేశంలోని నాయకులు, ప్రజలు అందరూ కలిసి మనం స్వాతంత్రం 1947లో మనకు స్వాతంత్రం వచ్చింది. తదనంతరము మన దేశం మీద దాడి చేసి నా ముస్లింలకు వివిధ వేరే మతస్థులు దాడి చేసిన వాళ్లకు ప్రిఫరెన్స్ ఇస్తూ నెహ్రూ, మన ప్రధానమంత్రి నెహ్రూ గారు ఆ రోజు కొన్ని చట్టాలను వాళ్ళకు అనుకూలంగా మైనార్టీలకు బుచ్చగింపు రాజకీయాల కొరకు వాళ్ళ కొరకు మైనార్టీల కొరకు ప్రత్యేక చట్టాలు తేవడం జరిగింది. దాన్ని వ్యతిరేకించిన మన దేశంలోని నాయకులు స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళు సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితేనేమి, సుభాష్ చంద్రబోస్ అయితేనేమి, దేశ నాయకులు వ్యతిరేకించడం జరిగింది. అందులో భాగంగానే మన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు కాంగ్రెస్ గవర్నమెంట్లో క్యాబినెట్ మినిస్టర్గా ఉన్నారు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. దానికి ఈ బిల్లులు బుచ్చగింపు రాజకీయాలు, 370 ఆర్టికలు, మైనార్టీలకు ఈ దేశం మీద దాడి చేసిన వాళ్ళకు, ఈ దేశం మీద దాడి చేసిన వాళ్ళకి అనుకూలంగా చట్టాలు చేయడం వల్ల మన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వ్యతిరేకించడం జరిగింది. వ్యతిరేకించి బయటకు వచ్చేసినారు. దాని తర్వాత సంఘ్ పరివార్ సమస్యలతో వారు.
भारत माता की, भारत माता की, भारत माता की। నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం.
ఈ కార్యక్రమంలో డోన్ నియోజకవర్గ రూరల్ BJP అధ్యక్షుడు న్యాయవాది రవికుమార్, బేతంచెర్ల మండల్ రూరల్ అధ్యక్షుడు ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శి విష్ణు, యువమోర్చా అధ్యక్షుడు ధర్మారెడ్డి, BJP నాయకులు రవిశంకర్ నాయుడు, హరి, నాగమోహన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, న్యాయవాది నందిపల్లె నారాయణ, కూటమిలోని పార్టీలైన Tdp, జనసేన నుండి దస్తగిరి, అశ్వత్, శ్రీకంఠి మధు, పోల మధు, BJP నాయకులు, మహిళా కార్యకర్తలు అధిక సంఖ్యలో BJP శ్రేణులు పాల్గొన్నారు.